Stv news ఛానల్కి స్వాగతం.
Telugudesam పార్టీ ఘన విజయం సాధించడంతో నాయకులు తమ మొక్కులు తీర్చుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం పాత bandarulanka గ్రామంలో శ్రీ భువనేశ్వరి సమేత త్రయంబకేశ్వర స్వామి ఆలయంలో విఘ్నేశ్వర స్వామి వారికి 1116 కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని అమలాపురం నియోజకవర్గం నుండి ఐతాబత్తుల ఆనందరావు ఎమ్మెల్యేగాను, ఎంపీగా హరీష్ మాధుర్ ఎన్నిక కావాలని మొక్కుకున్నట్లు తెలుగుదేశం నాయకులు చింతా శంకరమూర్తి తెలిపారు. తాము కోరుకున్న విధంగా జరగడంతో 1116 కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో bandarulanka సర్పంచ్ సునీత ఏడుకొండలు, తెలుగుదేశం పార్టీ నాయకులు పిచ్చిక శ్యామ్, గొల్ల మల్లేశ్వరరావు, బల్ల వెంకటేశ్వరరావు, బల్ల చక్రవర్తి, మాడా మాధవి, బండి సుబ్బారావు, సాకూరు మాజీ సర్పంచ్ చొల్లంగి సాయిబాబు పాల్గొన్నారు.
నేను అక్కడే ఉన్నాను, నా ప్లేస్ మీకు ఇచ్చాను. నాగేశ్వరరావు.
రండి, ఇలాగొచ్చాను.
చింతా శంకరమూర్తి, శ్రీశైలం మాజీ ట్రస్టీ మెంబర్, bandarulanka. ముందు నుంచి telugudesam పార్టీ రావాలని, మరి లాస్ట్ టైము సంకటహార చతుర్థి రోజుని 116 కొబ్బరికాయలు కొట్టి ఆ స్వామిని మొక్కుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు సీఎం కావాలని, telugudesam ప్రభుత్వం రావాలని, ఎంపీగా హరీష్ మాధురి గారు గెలవాలని, అలాగే ఎమ్మెల్యేగా ఐతాబత్తుల ఆనందరావు గెలవాలని మొక్కుకోవడం జరిగింది. మరి దాన్ని ఆ స్వామి అనుగ్రహించి మరి ఈ రోజున అత్యధిక మెజార్టీతోటి మరి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో telugudesam ప్రభుత్వాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించే స్వామి, అలాగే మన ఎంపీ గారు కూడా రికార్డు స్థాయిలో మెజార్టీ సాధించడం కూడా జరిగింది. అలాగే ఆనందరావు కూడా మరి ఆయన కూడా రికార్డు స్థాయిలో మెజార్టీ సాధించారు. ఆ విధంగా మరి స్వామి యొక్క అనుగ్రహంతో ఇది జరిగిందని అనుకుని మరి నిన్న స్వామికి మొక్కుకున్నటువంటి 1116 కొబ్బరికాయల్ని కూడా స్వామికి కార్యకర్తల యొక్క సహకారంతో కార్యకర్తల అందరూ కలిసి మరి మేము పిచ్చి శ్యామ్ గారు, మాడా మాధవ్ గారు, అలాగే పుచ్చల వరదరాజు గారు, అలాగే మేము శెట్టిపల్లి సోదరులు అందరూ కలిసి కొట్టడం జరిగింది. అలాగే మా సర్పంచ్ గారు సునీత ఏడుకొండల గారు కలిపి 1116 కొబ్బరికాయలు కొట్టాం. మరి ఆలయ పురోహితుడు శ్రీ సద్గురు సత్యనారాయణ గారు మరి ఆయన వేదపఠనం చేసి మంత్రోచ్చారణ చేసి చక్కగా ఈ 1116 కొబ్బరికాయలు కొడుతున్నప్పుడు ఆయన ప్రతి కొబ్బరికాయ కూడా ఒక మంత్రం జపించడం జరిగింది. చాలా చక్కగా ఆ కార్యక్రమం జరిగింది. 1116 కొబ్బరికాయలు కొట్టిన తర్వాత మరి గరికతోటి స్వామికి పూజ చేయడం, వస్త్రాలంకరణ చేయడం, పూలాలంకరణ చేయడం కూడా జరిగింది. ఆ విధంగా ఆ కార్యక్రమం ముగిసిన తర్వాత భక్తులకి ప్రసాద వితరణ జరిగింది. మరి ఈ యొక్క స్వామి అనుగ్రహం వల్ల ఇలా జరిగిందన్న నమ్మకంతో ఈ కార్యక్రమం చేయటం జరిగింది.